పత్రికా విలేకరుల పట్ల దురుసుగా ప్రవర్తించిన రుద్రూర్ సీఐ. రుద్రూర్ మండలం అక్బర్ నగర్ గ్రామంలో ప్రభుత్వ వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న లింగవాడ్ రక్షిత ఆత్మహత్యకు సంబంధించి సమాచార సేకరణలో భాగంగా శనివారం నాడు వసతి గృహానికి వెళ్లిన పత్రికా విలేకరుల పట్ల రుద్రూర్ సీఐ జయేష్ రెడ్డి పరుష పదజాలంతో దురుసుగా ప్రవర్తించి పత్రికా విలేకరుల ఫోన్లను లాక్కొని న్యూస్ కవరేజ్ చేస్తే కేసులు పెడతానని, ఇక్కడ నుండి విలేకరులను బయటికి పంపించాలని హుకుం జారీ చేసి విలేకరులను సీఐ బెదిరించారు. కళాశాల యాజమాన్యంతోనే సంప్రదింపులు జరిపి తల్లిదండ్రులు రాకముందే విద్యార్థిని మృతదేహాన్ని ఘటనా స్థలం నుండి తొలగించడం పట్ల విద్యార్థి సంఘ నాయకులు, మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు సిఐ తీరు పట్ల అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. విద్యార్థి సంఘ నాయకులు తల్లిదండ్రులు వచ్చే వరకు మృతదేహాన్ని తరలించొద్దని అడ్డుకున్నప్పటికీ మృతదేహాన్ని పోలీసులు బలవంతంగా ఆసుపత్రికి తరలించారు.
ఈరోజు రుద్రూర్ మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ యూనివర్సిటీలో ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్లో అనుమానాస్పదంగా గర్ల్స్ హాస్టల్లో 15 సంవత్సరాలు కలిగినటువంటి అమ్మాయి, ఫస్ట్ ఇయర్ కలిగినటువంటి అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ సూసైడ్ కారణం ఎలాంటి కారణాలు ఇప్పటివరకు కూడా పోలీస్ వారు వచ్చారు, మేనేజ్మెంట్ వచ్చింది, కానీ వాళ్ళ తల్లిదండ్రులు రాకముందే ఈ శవాన్ని తీసుకెళ్ళడం జరిగింది. ఈ శవాన్ని అడ్డుకోవడం, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చిన దాకా అడ్డుకోవడం జరిగింది. అడ్డుకుంటే పోలీసు వాళ్ళు మా పైన అదే అరెస్టులు చేయడం, మమ్మల్ని కొట్టడం చేయడం లాంటివి జరిగింది. ఈ కాలేజ్ మేనేజ్మెంటు ఎంత ఇచ్చింది, ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఎంత లంచం తీసుకుంది పోలీస్ వ్యవస్థ మా పైన ఇంత ఘోరం. మా విద్యార్థిపై న్యాయం కోసం మేము పోరాటాలు చేస్తే ఈ విద్యార్థి పట్ల మమ్మల్ని అరెస్ట్ చేయడమా అని కోరుతా ఉన్నాను.
ఈరోజు నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండలం అక్బర్ గ్రామంలో గల అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదువుతున్న అమ్మాయి బాత్రూంలో అనుమానాస్పద రీతిలో ఆత్మహత్య చేసుకున్నది. ఇది ఆత్మహత్యనా, హత్య, లేకపోతే మేనేజ్మెంట్ హత్యనా అనే కోణంలో మేము పేరెంట్స్ వచ్చాక ఆగమని చెప్తుంటే, విద్యార్థులుగా కోరుతుంటే ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ పోలీసులు కుమ్మక్కై ఇక్కడ ఉన్న ఆ అమ్మాయి యొక్క డెడ్ బాడీని తీసుకుపోయి తరలించారు. అంటే ఆ బాడీ పైన ఎలాంటి ఎవిడెన్స్ ఉన్నాయి, ఏమున్నాయి అని చెప్పి ఆ కుటుంబ తల్లిదండ్రుల సమక్షం చూస్తే కానీ తెలియదు. కానీ అలాంటి కాకుండా వీళ్ళ నిష్పక్షపాతంగా మీ విద్యార్థి సంఘాలను అడ్డుకుంటే కూడా వాళ్ళని తోసేసి నూక్కుంటూ ఈరోజు బాడీని తరలించే సంగతి చూస్తున్నాం మనం. అంటే దీనివల్ల మనకు ఏమర్థమవుతుందంటే ఈ యొక్క హత్య వెనుక ఇక్కడ ఉన్న ప్రొఫెసర్లు కానీ, ఇక్కడ ఉన్న వార్డెన్లు కానీ వీరందరి యొక్క హస్తం ఉందని మేము భావిస్తున్నాం. వెంటనే ఈ యొక్క హత్య ఆత్మహత్యనో హత్యనో వెంటనే పోలీసు నిగ్గు తేల్చాలి. నిగ్గు తేల్చకుండా వీళ్ళు అనుమానాస్పద రీతిలో ఈరోజు తరలించడాన్ని మేము ప్రశ్నిస్తుంటే ప్రశ్నించే గొంతుకలు నొక్కే విధంగా ఈరోజు మమ్మల్ని నూకేసి అడ్డం పడుతూ నూకేసి కొట్టుకుంటూ దెబ్బలు తాకే విధంగా ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెడుతూ విద్యా సంఘాలు ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఈరోజు విద్యా సంఘాల పైన కూడా దాడులు చేస్తున్నారు. వెంటనే ఈ యొక్క అమ్మాయి యొక్క ఆత్మహత్య పైన న్యాయ విచారణ సిట్టింగ్ జరుగుతున్న మా నిజామాబాద్ సిట్టింగ్ జరుగుతున్న న్యాయ విచారణ జరిపించాలి. లేని పక్షంలో మేము విద్యార్థులందరూ ఏకం చేసి ఈ కాలేజీ ప్రొఫెసర్ల పైన వార్డెన్ల పైన చర్యలు తీసుకొని కోరుతున్నాం. ఈ కళాశాలలో వార్డెన్ యొక్క నిర్లక్ష్యం మనకు తేటతెల్లం అవుతున్నది. వార్డెన్ యొక్క పర్యవేక్షణ లేక, వార్డెన్ సమయానికి ఇక్కడ ఉండక చేయక ఇక విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ర్యాగింగ్ కూడా ఈరోజు ఇక్కడ ఉన్న ప్రొఫెసర్లు ప్రోత్సహిస్తున్నారు. దీన్ని కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం మేము కోరుతుంటే, ఇవన్నీ అడుగుతుంటే ఇక్కడ పట్టించుకొని కొంత చందనంగా ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ కూడా, ఇక్కడ వచ్చిన విలేకరులను కానీ విద్యా సంఘాలు కానీ దురుసు మాటలతో, దురుసు పదజాలంతో దాడులు చేసే విధంగా పోలీస్ చర్యలు ఉన్నాయి. అంటే ఇక్కడ న్యాయాన్ని అడగడానికి వచ్చిన వారిపైన దాడి చేయమంటే ఇది ప్రజాస్వామ్యంపై దాడి చేయడమే. కానీ మేము వెంటనే మీకు ఖండిస్తున్నాం. చనిపోయిన అమ్మాయికి ప్రభుత్వం వెంటనే 20 లక్షల రూపాయలు ఎస్క్రియ ప్రకటించాలి. దాని విధంగా దీని దోషులని నిగ్గు తేల్చి వారందరూ జైలు పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.